భూమి చేతిలో తమలపాకుతో పాలు పోసి దత్తత పూర్తి చేద్దామని తమలపాకుతో పాలు పోయబోతూ ఉంటారు. అప్పుడే అపూర్వకి ఫోన్ కాల్ వస్తుంది. భూమి శరత్చంద్ర ఏమో ఇక్కడ చాలా సంతోషంగా పాలు పోసుకోవడానికి రెడీగా ఉంటే అప్పుడే అపూర్వ ఏంటి నక్షత్ర హాస్పిటల్లో ఉందా, సీరియస్గా ఉందా అని మాట్లాడుతూ ఉండటంతో భూమి శరత్చంద్ర మిగతా అందరూ చాలా షాకింగ్గా అపూర్వ వైపు చూస్తూ ఉంటారు. అవును, నేను మీకు చెప్తుంటే అర్థం కావటం లేదా, మీ కూతురు నక్షత్ర ఇక్కడ హాస్పిటల్లో ఉంది, పలానా హాస్పిటల్ అని గగన్ అడ్రస్ చెప్తాడు. సరే ఇప్పుడే వస్తున్నామని అపూర్వ ఫోన్ లో ఫోన్ పెట్టేస్తుంది. ఏమైంది అపూర్వ అని శరత్ చంద్ర అడగటంతో బావా మన నక్షత్ర సీరియస్ కండిషన్ లో హాస్పిటల్లో ఉందంట బావా, చావుతో పోరాడుతుందంట బావా అని అపూర్వ చెప్తుంది. వెంటనే దత్తత కార్యక్రమం కాస్త ఆపేసి పద అపూర్వ వెళ్దాము అని నక్షత్ర కోసమని శరత్ చంద్ర అపూర్వ చేయి పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటారు. భూమి పీటలపై కూర్చొని ఉంటే భూమిని ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా శరత్ చంద్ర కూతురు నక్షత్ర కోసం అపూర్వ చేయి పట్టుకొని పరుగులు పెడుతూ ఉంటాడు. భూమి చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత గగన్ వాళ్ళకి విషయం చెప్పేశాను, కాసేపట్లో వస్తున్నారు అని చందుతో చెప్తూ ఉంటారు. అప్పుడే అపూర్వ శరత్ చంద్ర గోరింటాకు పిన్ని ఐసీయూలో ఉన్న నక్షత్ర వైపు చూస్తూ అపూర్వ గుండెలు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అపూర్వ గగన్ దగ్గరికి వచ్చి ఏదో మాట్లాడుతూ ఉంటే శరత్ చంద్ర రే గగన్ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. నువ్వు నా కూతురు నక్షత్రని చంపాలని చూసావు అని శరత్ చంద్ర అరుస్తూ ఉంటాడు. బావా అది కాదు బావా అని అపూర్వ నేను చెప్ అసలు నేను చెప్పేది వినండి అని గగన్ కూడా చెప్తూ ఉంటాడు. అప్పుడే భూమి కూడా అక్కడికి వచ్చి ఉంటుంది. రే గగన్ గా నువ్వు నా కూతుర్ని చంపాలని చూసావు, నిన్ను అస్సలు వదిలిపెట్టనురా అని శరత్ చంద్ర గగన్ చెప్పే మాటలు అసలు వినిపించుకోకుండా గగన్ చెంపలు పగలగొడుతూ ఉంటాడు.
అసలు
నేను చెప్పేది వినండి వినండి అంటూ చెప్తున్నా కూడా ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది అని గగన్ షర్టు పట్టుకొని గగన్ చెంపలు పగలగొడతాడు.
చెప్
నిన్ను ఇలా కాదురా, నా కూతురు ప్రాణాలు తీయాలనుకున్నావు కదా, నువ్వు కూడా ప్రాణాలతో ఉండకూడదురా అని కంపౌండర్ అక్కడ కత్తులు కత్తెరలు పట్టుకు వెళ్తూ ఉంటే అక్కడ ఒక కత్తెర పట్టుకు వచ్చి వెంటనే గగన్ దగ్గరికి వచ్చి పొడవబోతూ ఉంటారు. అయ్యండి ఆగ ఆగండి అంటూ భూమి, చెర్రీ, అపూర్వ చాలా షాకింగ్ గా చూస్తూ దూరం నుంచే చెప్తూ ఉంటారు. అయినా కూడా శరత్ చంద్ర పొడవబోతూ ఉంటాడు. చందు కూడా మధ్య మధ్యలో అడ్డుపడుతున్నా కూడా అందరినీ తోసేసి పొడవబోతూ ఉంటే గగన్ ఆ కత్తెరని అడ్డు పట్టుకుంటాడు. ఆల్రెడీ గగన్ ని పొడి చేశారనుకుని భూమి చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటుంది. అయితే గగన్ చేతికి ఎంత గాయమైంది అన్నది రానున్న ఎపిసోడ్ లో తెలుసుకుందాం.